నుంచి అయోధ్యలో గుడి కట్టాలని ఎప్పటి నుంచో ఎంతో మంది సాధులు సంతులు అందరూ బలిదానం చేసిన తర్వాత 2019లో శంకుస్థాపన జరిగిన తర్వాత 2021 మళ్ళీ ప్రజలందరి దగ్గర 10 రూపాయల దగ్గర నుంచి అందరి దగ్గర తీసుకొని భాగస్వామ్యం కావాలని అయోధ్యలో బాలరాముని మందిర నిర్మాణం జరిగింది. అది ఈ నెల జనవరి 2022వ తారీఖున ప్రతిష్ట జరుగుతుంది. ఆ ప్రతిష్ట జరిగిన తర్వాత అక్కడ జరిగేటప్పుడు ఇక్కడ అయిన తర్వాత సాయంకాలం పూట అక్షతలు అందరి తల మీద వేసుకోవాలని నిర్ణయం చేసి అక్కడ పూజింపబడిన అక్షతల్ని అన్ని రాష్ట్రాలకు నలుమూలల కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఇవ్వటం జరిగింది. ఆ అక్షతలు ఈ కలశాల్లో పెట్టి ఊరంతా ఊరేగించి చర్ల మండలం ప్రతి గడపకు అందేలాగా ఆలోచన చేసి ఊరేగింపుగా అందరు హిందూ బంధువులందరూ రాముడు మా రాముడు, రాముడు శ్రీరాముడు మాకు కావాలి అని ఇంటింటికి ఎదురు చూస్తున్నారు. ఈ అక్షింతలు ఇవాళ మధ్యాహ్నం నుంచి వితరణ జరుగుతుంది. ఈ అక్షింతలు ఇంటింటికి చేర్చిన తర్వాత ఇవాళ అందరూ దేవుడి గుడిలో అవి ఒక గిన్నెలో వేసి ఆ అక్షింతలు పెట్టుకోవాలి. వాటిని కలుపుకొని ప్రతిష్ట అయిన ఈ నెల జనవరి 22వ తారీఖు అక్కడ ప్రతిష్ట అయిన తర్వాత అందరూ తలల మీద వేసుకోవాలి. తర్వాత సాయంకాలం పూట 5 దీపాలు వెలిగించమని ప్రతి ఇంట్లోనే మోడీ గారు సూచన ఇచ్చారు. అలాగే అందరూ వెలుగులతోనే నింపుకోవాలని కోరు.